T20 world కప్లో అద్భుత విజయాలు సాధిస్తూ సూపర్ 8లోకి అడుగుపెట్టింది టీమిండియా. ఈసారి ఎలాగైనా ప్రపంచ కప్ను గెలవాలని భావిస్తుంది. ఈ మెగా టోర్నీలో ఆడిన 3 మ్యాచెస్లో హ్యాట్రిక్ విజయాలు సాధించినప్పటికీ అటు జట్టు మేనేజ్మెంట్ అలాగే ఫ్యాన్స్లో కూడా అంత ఆనందం కనిపించడం లేదు. ఆందోళన మాత్రమే కనిపిస్తుంది. దానికి కారణం స్టార్ బ్యాటర్ విరాట్ కోహ్లీ అని చెప్పాలి. టీమిండియాలో విరాట్ కోహ్లీ ఎంత ఇంపార్టెంట్ ఆటగాడో అందరికీ తెలిసిందే. తన బ్యాటింగ్తో పరుగులు వరద పారించాడు. ప్రతి ఫార్మాట్లో టన్నుల కొద్ది పరుగులు చేశాడు. ఇక T20 మ్యాచ్లో కూడా విరాట్ కోహ్లీకి సూపర్ రికార్డు ఉంది. ఈ ఏడాది ఐపీఎల్లో కూడా కోహ్లీ 700కు పైగా పరుగులు చేసి లీగ్లో టాప్ స్కోరర్గా నిలిచాడు. దాంతో T20 world కప్లో దుమ్ము రేపుతాడని అటు మేనేజ్మెంట్ ఇటు ఫ్యాన్స్ భావించారు. అందుకే స్టార్ ఓపెనర్ jaiswalని కూడా పక్కన పెట్టి కోహ్లీ మీద నమ్మకంతో ఓపెనర్గా దింపారు. కానీ ఐపీఎల్లో ఓపెనర్గా దిగి సూపర్ సక్సెస్ అయిన కోహ్లీ T20 world కప్లో మాత్రం అట్టర్ ఫ్లాప్ అయ్యాడని చెప్పాలి. ఆడిన 3 మ్యాచెస్లో ఘోరంగా విఫలమయ్యాడు. ఐర్లాండ్తో జరిగిన మ్యాచ్లో ఒక్క పరుగుకు అవుట్ అయిన కోహ్లీ పాకిస్తాన్తో జరిగిన మ్యాచ్లో కేవలం 4 పరుగులు చేసి పెవిలియన్ చేరాడు. ఇక యుఎస్ఏ మీద అయితే 2 బంతికే డక్అవుట్ అయ్యాడు. దాంతో కోహ్లీ ఫ్యాన్స్తో పాటు జట్టు మేనేజ్మెంట్లో కూడా ఆందోళన నెలకొంది. టీమిండియా T20 world కప్ను గెలవాలంటే ఖచ్చితంగా కోహ్లీ లాంటి స్టార్ ఆటగాడు ఫామ్లో ఉండాలి. పరుగుల వరద పారించాలి. లీగ్లో ఇప్పటి వరకు ఆడిన జట్లు అంతగా ప్రభావం చూపలేదు కాబట్టి టీమిండియా మ్యాచ్లను గెలిచింది. కానీ సూపర్ 8లో టీమిండియా ప్రపంచ పటిష్టమైన జట్లతో ఆడబోతుంది కాబట్టి కోహ్లీ ఫామ్లోకి రావాలి. ఇక ఈ టోర్నీలో అతడు విఫలమవ్వడానికి కారణం ఓపెనర్గా రావడం అనేది తెలుస్తుంది. ఐపీఎల్ వేరు, T20 world cup వేరు. ఐపీఎల్లో ఎలాంటి ఒత్తిడి ఉండదు కాబట్టి స్వేచ్ఛగా అతడు బ్యాటింగ్ చేసి ఓపెనర్గా సక్సెస్ అయ్యాడు. కానీ అంతర్జాతీయ T20 world కప్లో ఒత్తిడి ఉంటుంది. వేగంగా పరుగులు చేయాలనే తపన కూడా ఉంటుంది. దాంతో ఒత్తిడికి గురవుతున్న కోహ్లీ పవర్ ప్లేలో భారీగా పరుగులు చేయాలని త్వరగా వికెట్ సమర్పించుకుంటున్నాడు. కాబట్టి టీమిండియా ఆడే చివరి లీగ్ మ్యాచ్లో అయినా కెనడా జట్టుపై అతడు మూడో స్థానంలో దింపితే ఛాన్స్ ఉంటుంది. దాంతో కెనడా జట్టు మీద 4వ మ్యాచ్లో jaiswalని తీసుకునే ఛాన్స్ కూడా ఉంది. అతనికి తుది జట్టులో ఛాన్స్ కల్పించి కోహ్లీకి బదులుగా ఓపెనింగ్లో దింపాలని చూస్తున్నారు. అతనికి తుది జట్టులో స్థానం కల్పిస్తే దాంతో Rohit, jaiswal ఓపెనర్స్గా బరిలోకి దిగే ఛాన్స్ ఉంది. ఇక కోహ్లీ ఎప్పటిలాగే తన మూడో స్థానంలో బ్యాటింగ్కి వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. కోహ్లీ మూడో స్థానంలో వస్తేనే జట్టుకు మంచిగా పరుగులు ఇవ్వగలడు. ఒత్తిడి కాస్త తగ్గించుకొని బ్యాటింగ్ చేయగలడు. కాబట్టి జూన్ 15న కెనడాతో జరగబోయే మ్యాచ్లో Rohit శర్మ, jaiswal బరిలోకి దిగవచ్చు. ఇక T20 world కప్లో టీమిండియా భారీ స్కోర్ కొట్టాలంటే ఓపెనింగ్ భాగస్వామ్యం చాలా కీలకం. గత 3 మ్యాచెస్లో ఓపెనింగ్ భాగస్వామ్యం అటర్ ఫ్లాప్ అవడంతో టీమిండియా భారీ స్కోర్ కొట్టలేకపోయింది. పాకిస్తాన్పై కనీసం 120 పరుగులు కూడా టచ్ చేయలేకపోయింది. ఇక అమెరికా మీద కూడా 111 పరుగుల లక్ష్యాన్ని కష్టపడి ఛేదించింది. కాబట్టి ఓపెనింగ్ పార్ట్నర్షిప్ అలాగే పవర్ ప్లే చాలా ముఖ్యం. ఇక ఓపెనర్గా jaiswal సక్సెస్ అయ్యాడు. ఎలాంటి పరిస్థితుల్లో అయినా ఒత్తిడి తగ్గించుకుని భారీగా పరుగులు చేయడంలో jaiswal ముందుంటాడు. కాబట్టి కెనడా జట్టు మీద jaiswal ఓపెనర్గా దింపే ఛాన్స్ ఉంది. ఇక టీమిండియా సూపర్ 8కి చేరింది కాబట్టి బెంచ్కి పరిమితమైన jaiswalకి స్థానం కల్పిస్తారని వార్తలు వస్తున్నాయి. ఇక 3 విజయాలు సాధించిన టీమిండియా కెనడాపై నాలుగో విజయం కూడా సాధించాలని భావిస్తుంది. కాబట్టి ఈ మ్యాచ్లో తుది జట్టులో jaiswal స్థానం దక్కించుకుంటే అతను ఎలా ఆడతాడు, మంచి భాగస్వామ్యాన్ని అందిస్తాడా, ఇక Rohit శర్మ ఎలా ఆడతాడన్నది ఆసక్తిగా మారింది. అలాగే 3 మ్యాచెస్లో ఓపెనర్గా విఫలమైన Kohli మూడో స్థానంలో బరిలోకి దిగి తన ఫామ్ని తెచ్చుకుంటాడా లేదా అన్నది కూడా ఫ్యాన్స్లో ఆసక్తిని రేపుతుంది. మరి కీలకమైన నాలుగో మ్యాచ్లో కెనడాపై టీమిండియా బ్యాటింగ్ ఎలా ఉంటుందన్నది చూడాలి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కనే ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.